తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో సత్యనాథేశ్వర ఆలయం కలదు. ఈ ఆలయ ప్రాంతంలో తారాచంద్రులకు అక్రమ సంతానంగా జన్మించిన బుధుడు తన పవిత్రుని కావడానికి శివుని గురించి కఠోర తపస్సు చేసి బుధగ్రహంగా మారారు. దేవతల రాజు ఇంద్రుడు గౌతమ మహర్షి శాపం నుంచి విముక్తిని పొందడానికి శివుడిని ప్రార్థించిన అనేక శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి నలుగురు శిష్యులతో కాకుండా ఏడుగురు శిష్యులతో భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 05 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.